తొమ్మిదవ జాతీయ martial art championship kung fu karate పోటీలు హన్మకొండ కాజీపేటలో కజామ్ స్పోర్ట్స్ కరాటే కుంగ్ఫు మార్షల్ ఆధ్వర్యంలో ఆదివారం నిర్వహించారు. ఈ పోటీలలో గోదావరిఖనితో పాటు తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక నుండి కరాటే విద్యార్థులు పాల్గొన్నారు. ఇందులో రామగుండం పారిశ్రామిక ప్రాంతం నుండి హుయాన్ చుంగ్ఫు మార్షల్ ఆర్ట్స్ మాస్టర్ ఎం రాజేశం ఆధ్వర్యంలో పది మంది విద్యార్థులు పాల్గొన్నారు. పద్నాలుగు సంవత్సరాల విభాగంలో K Niharika, M D Ghouse Ayan gold medal సాధించారు. పన్నెండు సంవత్సరాల విభాగంలో why Tejasri, S K Rayan gold medal, పది సంవత్సరాల విభాగంలో Lakshmi G Ramulu gold medal, M Shyam silver medal, Akshara Sanjeev bronze medal సాధించారు. ఎస్కే ఆర్యాన్ గోల్డ్ మెడల్ సాధించారు. గురువారం రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ విద్యార్థులను అభినందించి మాట్లాడుతూ మెడల్స్, సర్టిఫికెట్లను అందజేశారు. సందర్భంగా మాస్టర్ కె రాములు విద్యార్థిని విద్యార్థులను, తల్లిదండ్రులని సందర్భంగా సిపి అభినందించారు.
ఆ, మాస్టర్ రాజేష్ గారు, తర్వాత మీ పేరు రాజయ్య గారు, వీళ్ళందరూ ఆ, చాలామంది ఆ, ఆ, పిల్లలు ఆ, కరాటేలో ఆ, బాగా నిష్ణాతులైన వాళ్ళని తీసుకు వచ్చి నా దగ్గర కలవడం జరిగింది. వీళ్ళు కొంతమంది దీంట్లో అనాథాశ్రమం నుంచి కూడా ఉన్నారు. వీళ్ళు దీంట్లో కరాటేలో ప్రాక్టీస్ చేసి మెడల్స్, తర్వాత ఈ అవార్డ్స్ సంపాదించారు. వాళ్ళందరికీ అభినందనలు తెలియజేస్తాను.